హలో అండి, నమస్తే. నేను మీ Sai muppidi. ఇక్కడ ఈ రైతు పొలంలో ఆకుసుట్ట మరియు ఇంకా బ్లాస్ట్ ఉన్నదండి. మందు స్ప్రే చేస్తున్నాడు. ఏమేమి కాంబినేషన్లో కలిపి స్ప్రే చేస్తున్నాడో చూపిస్తానండి. ఈ వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణంలో బ్లాస్ట్ మరియు ఈ ఆకుసుట్ట అనేది పొలాలలో కనిపిస్తుందండి. వీటికి మంచి కాంబినేషన్ అండి ఇది. అయితే ప్రస్తుతం ఈ వర్షాలు అధికంగా కురవడం ద్వారా ఈ బ్లాస్ట్ అనేది వాతావరణం చేంజ్ అండి. చూడండి, ఈయన వచ్చేసి టాటా వాళ్ళది ఫ్యూజ్ వన్ అండి. ఈ ఫ్యూజ్ వన్లో మనకు ఇజోప్రోపథిలైన్ ఫార్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుందండి ఈసీ రూపంలో. మరియు ఎఫ్ఎంసి వాళ్ళది మార్షల్ అండి. ఇందులో ఉన్న టెక్నికల్ వచ్చేసి కార్బోసల్ఫాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుందండి. మరియు plantomycin అండి. plantomycin కూడా కలుపుకున్నాడు ఇటు పచ్చ డబ్బాలో. ఆ తర్వాత మనకు ఈ స్ప్రెడ్డర్గా మరియు గమ్ముగా పనిచేయడానికి మనకు ఈ గమ్ము కూడా కలుపుకున్నాడండి. ఈ షార్ట్ నచ్చితే ఒక లైక్ చేయండి.